అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్ల పోరాటం చేసి సాధించుకున్న మహిళల హక్కులను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కాలరాస్తుందని ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి ఆరోపించారు. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం చట్టం చేసినప్పటికీ అది కార్యరూపం దాల్చడం లేదన్నారు. రాష్ట్రంలో కూడా మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడతామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ కార్మికులు, విద్యార్థులు, యువకులు, మహిళలు చేస్తున్న పోరాటాలను నిర్దాక్షిణ్యంగా అణచివేస్తుందని మండిపడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిబా పూలే వంటి మహనీయులు మహిళల అభివృద్ధికి చేసిన కృషిని స్మరిస్తూ అంబేద్కర్ జయంతి రోజున మొదలైన మహిళల హక్కుల పరిరక్షణ యాత్ర నేడు సిద్దిపేటకు చేరుకుంది. ఈ సందర్భంగా పాదయాత్ర చేస్తున్న ఐద్వా మహిళా నాయకురాలకు స్థానిక నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్, జ్యోతిబాపులే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దేశంలో బాలికలు, మహిళలపై జరుగుతున్న హింసను, లైంగిక వేధింపులను అరికట్టి మహిళలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందన్నారు. పని ప్రదేశాలలో, కాలేజీలలో లైంగిక వేదిక నిరోధక కమిటీలు ఏర్పాటు చేసి మహిళలకు రక్షణ కల్పించాలన్నారు. బేటీ బచావో బేటీ పడావో అంటున్న ప్రధాని మోదీ మహిళలపై జరుగుతున్న దాడులు, హింస, అత్యాచారాలు, కుల దురహంకార హత్యల గురించి నోరు ఎందుకు మెదపరని ప్రశ్నించారు. మహిళల హక్కుల పరిరక్షణ కోసం చేపట్టిన యాత్రలో పాల్గొన్న వారందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐద్వా నాయకులు ఆశాలత, శారద, నవీన్ పాల్గొన్నారు. వన్ మోర్ ఈ కార్యక్రమంలో ఐద్వా నాయకులు ఆశాలత, శారద, నవీన పాల్గొన్నారు.
అనేక సంవత్సరాలుగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పోరాటాలు చేసి కొన్ని హక్కులు సాధించుకున్నాం. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘమే కాదు, వివిధ శ్రామిక మహిళలు కావచ్చు, వివిధ విభాగాలు కావచ్చు, అనేక సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని అమలు చేయటంలో కేంద్ర ప్రభుత్వము వైఫల్యం చెందుతూ ఉంది. సాధించుకున్నటువంటి హక్కులను కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందని ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము. మేము రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల్ని అమలు చేయండి, అట్లాగే మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయండి. రాజ్యాంగాన్ని తీసేస్తామని చెప్పటం కాదు, రాజ్యాంగాన్ని తీసేస్తాము అని అంటే ఎవరికి నష్టం? మహిళలందరూ ఆలోచించాలని చెప్తున్నాను, మహిళా లోకానికి చెప్తా ఉన్నాం. ఎందుకంటే మహిళలే నష్టపోయేది. రాజ్యాంగం తీసేస్తే మహిళలు నష్టపోతాం, హక్కులన్నీ హరించివేయబడతాయి. ఇవాళ నేను వచ్చి మీ ప్రెస్ ముందు మాట్లాడుతున్నంటే నాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం వన్ క్లాస్ వన్ ప్రకారం నేను మీ ముందు మాట్లాడుతున్నాను. యూనియన్ పెట్టుకునే హక్కు కోల్పోతాం రాజ్యాంగం తీసుకొస్తే, మా హక్కులు హరించివేయబడుతున్నాయి, మా హక్కులు సాధించుకోవాలని ఒక పోరాట పటిమ ఉండదు. అందుకే ఈ హక్కులన్నింటినీ కోల్పోతాం. రాజ్యాంగాన్ని అందరూ రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని పేద బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అట్లాగే మహిళా లోకాన్ని చెప్తా ఉన్నాం. నూట నలభై కోట్ల నూట నలభై కోట్ల మందిలో పైనే ఉన్నాం. ఇవాళ డెబ్బై కోట్ల మంది మహిళలు ఉన్నాం. మా మహిళల ఓటు బ్యాంకునే చూస్తుంది ఇవాళ బీజేపీ ప్రభుత్వం. ఎందుకు నువ్వు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయవయ్యా అని మోడీ గారిని అడుగుతాను. రెండు వేల పద్నాలుగులో చేస్తానని చెప్పావు, రెండు వేల పంతొమ్మిదిలో చేస్తానని చెప్పావు, అత్యధిక మెజార్టీ ఉంది, అమలు చేయలేదు. మళ్ళీ తీరా రెండు వేల ఎన్నికలు వచ్చేటప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నావు అన్నావు బిల్లు తెచ్చినావు, చట్టం చేసినావు. ఏం లాభం? దాని చట్టాన్ని అమలు చేయవు. ఇది వంచన కదా, ఇది వివక్షత కాదా, ఇది నయ వంచన.